Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, ఈరోజు ఈ వీడియోలో మనము డిస్కస్ చేసుకోబోయే అంశం, ఆల్రెడీ Srinivasa Academy యాప్ నందు content school assistant mathematics content methodology test సిరీస్లు మార్చ్ ఫిఫ్టీన్త్ రోజున స్టార్ట్ అయినాయండి. అవి కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. స్టార్టింగ్లో నోటిఫికేషన్ న్యూస్ ఏమీ లేదు కాబట్టి ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఎగ్జామ్ పెట్టడం జరిగిందండి. సో ఎగ్జామ్ ముందు రోజు టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసి మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో టెస్ట్ సిరీస్ని కుదించడం జరిగింది. అంటే మధ్యలో ఉన్న గ్యాప్స్ తీసేసి కన్సిక్యూటివ్ డేస్లో కండక్ట్ చేయడం జరిగింది. అలా చేస్తున్న క్రమంలో ఒక్కొక్కసారి ఒకే రోజున రెండు రెండు టాపిక్లు కూడా ఇవ్వడం జరిగింది. సో అయితే ఎక్కువ మంది మీ నుండి వస్తున్న అభ్యర్థనల మేరకు, అంటే ఎక్కువ మంది చెప్పడం ఏమిటి అంటే, సార్ మేము చాలా రోజుల నుండి స్కూల్స్లో వర్క్ చేస్తూ ఉన్నాము, స్కూల్ సిలబస్ అంతా తరోగా ఉన్నాము, మాకెటొచ్చి ఇంటర్మీడియట్ సిలబస్ తోటే కాస్త ఇబ్బంది ఉంది, దానిని కవర్ చేసుకోవడం కోసమే మేము మీ కోర్స్ పర్చేస్ చేశాము, టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేస్తున్నాము అంటున్నారు. సో రెండు రెండు టాపిక్లు పెట్టిన రోజున అందులో ఉండే మోడల్స్ అన్నీ కవర్ చేయకుండానే పేపర్ ఇవ్వడం జరుగుతుంది కదండి. అందుకని మళ్ళీ దాన్ని రీషెడ్యూల్ చేయండి. డైలీ ఇంటర్మీడియట్ వరకు, ఇంటర్మీడియట్ సిలబస్ ఫినిష్ అయ్యేంత వరకు ఒకే టాపిక్ ఇవ్వండి అని చెప్పడం జరిగిందండి. సో ఇది ఫస్ట్ పాయింట్ అండి. సో అది రెక్టిఫై చేయడం జరిగింది. అలాగే గ్రాండ్ టెస్ట్ల విషయంలో కూడా మనం test series release schedule release చేసినప్పుడే ఆ రోజు లైవ్లో మీ నుండి ఎక్కువ మంది నుండి వచ్చిన అభిప్రాయాలు, హోల్ సిలబస్ మీద పది గ్రాండ్ టెస్ట్లు కాకుండా కొన్ని యూనిట్ వైజ్ టెస్టులు కండక్ట్ చేసుకొని ఆ తర్వాత గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసుకుంటే బెటర్ అనే అభిప్రాయం మీ నుండి వచ్చింది. సో ఆ యూనిట్ వైజ్ టెస్టుల్లో ఇక్కడ మనం చేయబోయేది ఇంటర్మీడియట్ నుండి కొంచెం తక్కువ ప్రయారిటీ ఇచ్చి స్కూల్ సిలబస్ నుండి కాస్త ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే ఇంటర్మీడియట్కి సంబంధించిన ప్రతి టాపిక్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది ఇప్పటికే మార్చి ఫిఫ్టీన్త్న ఎవరైతే స్టార్ట్ చేశారో. ఓకే, సో గ్రాండ్ టెస్ట్లను కూడా ఆల్టర్నేట్ డే షెడ్యూల్ అయితే ఇచ్చామండి ప్రస్తుతం అయితే. అది కూడా టెంటేటివే, ఎందుకంటే వన్స్ ఎగ్జామినేషన్ డేట్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఎగ్జామినేషన్ షెడ్యూల్ వచ్చాక ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఎగ్జామ్స్ కనుక మనము అనుకున్న డేట్ లోపలే జరుగుతూ ఉంటే అక్కడ రిజర్వ్ డే ఒకటి ఇచ్చుకోవడం జరిగింది. సో దానిని కుదిస్తే సరిపోయేటట్టుగా ప్లాన్ చేసుకున్నామండి. సో ఆల్మోస్ట్ ఆల్ ఇది మనకు ఫైనల్ షెడ్యూల్ లాగానే ఫీల్ అవ్వచ్చండి. సో ఇది రెండవ అంశం. ఇక మూడవ అంశం ఏమిటి అంటే ఎక్కువ మంది, సో దాదాపుగా మన మిత్రులు ఈ మధ్య కాలంలో అంటే ఈ వన్ వీక్లో ఎక్కువ మంది టెస్ట్ సిరీస్ కానీ వివిధ కోర్సుల్లో కానీ జాయిన్ కావడం జరిగింది. సో వాళ్ళందరూ వెలిబుచ్చుతున్న అభిప్రాయం ఏంటి అంటే, ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తే క్రాక్ చేయగలమా అంటే టైంనైతే మనం ఏమీ చేయలేమండి. సో ఉన్న టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే ప్లాన్ మాత్రమే వేసుకోవాలి. సో ఏమవుతుంది ఇప్పుడు మీరు మీరు రన్ రేట్ కావలసిన రన్ రేట్ పెరిగిపోయింది. అంటే ఒక ఓవర్లో చేయాల్సిన పరుగుల సంఖ్య ఎనిమిది నుండి పదిహేనుకు వెళ్ళిపోయింది. మీరు క్రికెట్ చూస్తున్న వాళ్ళైతే అర్థమవుతూ ఉంటుందండి. సో రిక్వైర్డ్ రన్ రేట్ పెరిగిపోయింది అంటే డైలీ మీరు చేయాల్సిన హార్డ్ వర్క్ హవర్స్ పెరిగిపోయాయి, అంతే కదండి. లాంగ్ బ్యాక్ నుండి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు క్వాలిటీగా డైలీ ఫ్రెష్గా చాలా తక్కువ హవర్స్లో ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ రాసుకుంటూ అనలైజ్ చేసుకుంటూ వస్తున్నారు. సో మీరు ప్రిపరేషను, ఎగ్జామ్ రాయడము, అనలైజ్ చేయడం మూడు పనులు ఒకే రోజున చేయాల్సి ఉంటుంది. అదొక్కటే డిఫరెన్స్ అండి. అంటే మీ పట్టుదల మీద ఆధారపడి ఉంది. ఈ థర్టీ డేస్లో చేయగలనా అంటే తర్వాత మీరే చెప్తారేమో, థర్టీ డేస్లో నా ప్రణాళిక ఇలా వేసుకున్నాను, నేను సక్సెస్ అయ్యాను అని ఇంటర్వ్యూ ఇస్తారేమో మీరే. కాబట్టి మనం ప్రయత్నం చేయడంలో తప్పు లేదండి, ప్రయత్నం చేయకపోవడం చాలా తప్పు. మీరు హార్డ్ వర్క్ చేయగలమనే నమ్మకం ఉంటే ఈ రోజు నుండి స్టార్ట్ చేసినా ఈజీగా క్రాక్ చేయొచ్చండి. నెంబర్ ఆఫ్ హవర్స్ పెరిగిపోతాయి అంతే. ఓకే, సో ఇది మరొక అంశం అండి. ఓకే, సో ఆ షెడ్యూల్ ఏంటో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దామండి. సో ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ నుండి ఉన్న షెడ్యూలు ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూడండి. ఇది ఆల్రెడీ కంప్లీటెడ్ షెడ్యూల్ అండి, కంప్లీటెడ్. ఇది మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను నేనంటే, ఎవరైతే న్యూ జాయిన్ అవుతున్నారో content four ninety nine test సిరీస్లో వాళ్ళంతా కూడా ఈ టాపిక్లకు సంబంధించిన టెస్టులు రాసుకునే వీలుంది కాబట్టి ఒకసారి ఏ ఏ టాపిక్ ఏ ఏ టాపిక్లకి మనం టెస్టులు ఇచ్చాము అని చెప్పడం కోసము మళ్ళీ డిస్ప్లే చేశానండి ఇది. రైట్. ఇక మనకు మేలోకి ఎంటర్ అయిపోయాము. దీర్ఘవృత్తము అతిపరావలయం కంప్లీటెడ్, వర్గ సమీకరణాలు completed, theory of equations completed, ద్విపద సిద్ధాంతము నిన్నటికి కంప్లీట్ అయిందండి. ఇక ఈ రోజు నుండి seventh May permutations and combinations, eighth May మాత్రికలు. యాక్చువల్గా ఈ మాత్రికలు చాలా పెద్ద టాపిక్ అండి. ఇందులో నుండి థర్టీ క్వశ్చన్స్ పికప్ చేసిన ఇంకా కొన్ని థియరీ బిట్స్ మిగిలిపోతాయి, అవి జాగ్రత్తగా చూసుకోండి, మన యాప్లో డీటెయిల్డ్గా ఉన్నాయి. నెక్స్ట్ నైన్త్ మే సంభావ్యత. ఇక్కడ ర్యాండమ్ వేరియబుల్స్ ఇవ్వలేదు చూడండి, ఎందుకంటే ఒక సంభావ్యత నుండే మనం థర్టీ మోడల్స్ డిస్కస్ చేయాల్సి ఉంటుంది. Tenth May complex numbers, eleventh May ఇక్కడ నేను డిమోయర్స్ థీరం డిస్కస్ చేయలేదు. లెవెన్త్ మే రోజు ర్యాండమ్ వేరియబుల్స్, డిమోయర్ థీరం అండి, ఇది లెవెన్త్ మే. తర్వాత twelfth May mathematical induction, partial fractions, ఇవి రెండు కూడా చిన్న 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 టాపిక్సే, ఈ రెండు ఒకే రోజు కలిపి పెట్టొచ్చండి. అసలు థర్టీ మోడల్స్ కూడా ఉండనే ఉండవు ఇక్కడ. థర్టీన్త్ మే ఫంక్షన్స్కి కంప్లీట్గా ఒక స్పెషల్ డే అవసరం అండి, అందుకే థర్టీన్త్ మేకి వెళ్ళిపోయాం ఇక్కడ. ఫోర్టీన్త్ మే స్టాటిస్టిక్స్, స్టాటిస్టిక్స్ కూడా పెద్ద టాపికేనండి. సో ఇక్కడ కూడా ఒక డే ఇచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత షెడ్యూల్ చూడండి. ఫిఫ్టీన్త్ మే ప్లేన్ జామెట్రీకి సంబంధించి టాపిక్ అయితే అదేనండి, డేట్ మారిపోయింది ఇక్కడ. Fifteenth May lines, angles, transversal lines, quadrilaterals, polygons. Polygons నుండి ఒక బిట్ ఖచ్చితంగా ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఓకే, ఇందులో ట్రయాంగిల్స్ని యాడ్ చేయలేకపోయాము, ఎందుకంటే హోల్ ట్రయాంగిల్స్ నుంచి మనకు ఒక టెస్ట్ రాసుకుంటేనే అన్ని మోడల్స్ కవర్ చేయగలము. అది సిక్స్టీన్త్ మే అండి. ఫిఫ్టీన్త్ సెవెంటీన్త్ మేలో సర్కిల్స్, సైక్లిక్ క్వాడ్రిలేటరల్స్, సిమెట్రీ, అంటే ఇందులో సర్కిల్స్ అండ్ టాంజెంట్స్ కూడా ఉంటుంది. రైట్. ఇక మెన్సురేషన్ ఇదైతే ఈజీగానే ఉంటుందండి. ట్రయాంగిల్స్, క్వాడ్రిలేటరల్స్ వన్ డే సఫిషియంటేనండి. త్రీ డి ఫిగర్స్కి వన్ డే ఇక్కడ కూడా సఫిషియంటే. Cube, cuboid, cylinder, cone, sphere మనం థర్టీ మోడల్స్ తీసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇక ట్వంటీయత్ మే టాపిక్ నిష్పత్తి మరియు అనుపాతం, శాతాలు. ట్వంటీ ఫస్ట్ మే ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది, ప్రాఫిట్ అండ్ లాస్.
ఎందుకంటే ఇక్కడ కాన్సెప్ట్స్ ఎక్కువగా ఉండవు, ప్రాబ్లమ్స్ డిఫరెంట్గా ఉంటాయి అంతే. Profit and loss, discount, VAT, G S T, simple interest, compound interest ఇవన్నీ నియర్ బై రిలేటెడ్ టాపిక్స్ అండి. ఇది ఒక టెస్ట్ తీసుకోవడం జరిగింది. ట్వంటీ సెకండ్ మే అంటే మనకు అర్థమెటిక్ నుంచి ఉన్న సిలబస్ ఇంతేనండి. Arithmetic topics, clock, calendar, time, distance అవన్నీ చాలా ఉంటాయి. మనకు టెక్స్ట్ బుక్లో అండ్ సిలబస్ కాపీలో ఇచ్చిన కంటెంట్ మాత్రమే తీసుకున్నాం మనము. ఓకే, సో చాలా తక్కువ క్వశ్చన్సే కవర్ చేస్తూ ఉన్నారు. జనరల్ క్వశ్చన్స్ మీరంతా స్కూల్ సిలబస్లో తరోగా ఉండే ఉంటారు, టెట్లో బాగా ప్రిపేర్ అయ్యే ఉంటారు, కాబట్టి ఇక్కడ పెద్దగా ఇబ్బంది పడరు అనేది నా అభిప్రాయం. అందుకే ఎక్కువ టాపిక్స్ తీసుకోవడం జరిగింది ఇక్కడ. ట్వంటీ సెకండ్ మే ఇక్కడ నెంబర్ సిస్టంలో మనము నెంబర్స్ గురించి, ప్రాపర్టీస్ ఆఫ్ నెంబర్స్ గురించి అవన్నీ తీసుకొని up to L C M and H C F including fractions. ఇక్కడ థర్టీ మోడల్స్ కంటే ఎక్కువ ఏం కనిపించవండి మనకు. Twenty third May square square roots, cube cube roots, surds, logarithms ఇక్కడ ఒక టెస్ట్ తీసుకోవడం జరిగింది. Twenty fourth May complete school algebra అండి. అంటే ఏముంటాయండి? ఫ్యాక్టరైజేషను, డెఫినేషన్స్, స్పెషల్ ప్రోడక్ట్స్, ఘాతాలు ఘాతాంకాలు, linear equations in one variable, linear equations in two variables, so etcetera etcetera అవే ఉంటాయి కదండి. పాలినామియల్స్ అవే ఉంటాయి. కాబట్టి కంప్లీట్ స్కూల్ ఆల్జిబ్రా మొత్తము ఒక టెస్ట్ తీసుకోవడం జరిగిందండి. ఆ తర్వాత గ్రాండ్ టెస్ట్లు. గ్రాండ్ టెస్ట్లు మొదటగా మనం అనుకున్న టెన్ గ్రాండ్ టెస్ట్స్ అలాగే ఉన్నాయి. గమనించండి, గ్రాండ్ టెస్ట్ మాత్రము టెంటేటివ్ షెడ్యూల్. ఇది ఇది పర్మనెంట్ షెడ్యూల్ ఏం కాదండి, టెంటేటివ్ షెడ్యూల్. ఇన్ కేస్ మన స్లాట్స్ గనక ఈ ఈ డేట్ కంటే ముందే వచ్చుంటే ఇక్కడ రిజర్వ్ డే ఇచ్చుకున్నాం చూడండి, ఒక్కొక్కటి స్కిప్ చేసి ఇచ్చుకున్నాం మనము. ఆ రిజర్వ్ డేని కంప్రెస్ చేస్తామండి, అప్పుడు ఇక్కడికో ఇక్కడికో వచ్చేస్తాం మనం. Okay, so grand test, first grand test calculus. మనం క్యాలిక్యులస్ మీద గ్రాండ్ టెస్ట్ తీసుకోలేదండి, ఎందుకంటే క్యాలిక్యులస్ రన్ అవుతున్న టైంలోనే మనకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. అంటే క్యాలిక్యులస్ టెస్ట్ రన్ అవుతున్న టైంలో, అందుకని grand test necessary. Total algebra, ఇక్కడ inter algebra plus school algebra అండి. టోటల్ ఆల్జిబ్రా మీద ఒక గ్రాండ్ టెస్ట్ అండి. ట్రిగనామెట్రీ మీద ఒక గ్రాండ్ టెస్ట్ ఆల్రెడీ ఒకటి రాసున్నాము, అయినా కూడా మరొక గ్రాండ్ టెస్ట్ నెససరీ ఇక్కడ. కోఆర్డినేట్ జామెట్రీ వెక్టర్స్ మీద ఒక గ్రాండ్ టెస్ట్ అండి. తర్వాత ప్లేన్ జామెట్రీ మెన్సురేషన్ మీద మరొక గ్రాండ్ టెస్ట్ అండి. ఇక నెంబర్ సిస్టమ్ మీద గ్రాండ్ టెస్ట్ తీసుకోలేదండి. ఓకే, ఇక టోటల్ సిలబస్ మీద sixth grand test, total syllabus seventh grand test, total syllabus eighth grand test, total syllabus ninth grand test, total syllabus tenth grand test. ఇది టెంటేటివ్ షెడ్యూల్. మనకు ఈరోజు ఎక్కడో చూశాను నేను, అంటే వేరే అథెంటిక్ అథెంటికేషన్ ఏం కాదండి, అది ఏదో యూట్యూబ్ ఛానల్లో చూశాను. స్టార్టింగ్ లాంగ్వేజెస్కి ఇస్తారు, తర్వాత స్లాట్స్ అన్ని స్కూల్ అసిస్టెంట్కి ఇస్తారు అంటున్నారు. అలా ఇవ్వడం అంటూ జరిగితే మనకు ఇక్కడో ఇక్కడో ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి అనుకోండి, ఈ డేస్ అన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది, గమనించగలరు. రైట్. ఒకవేళ తగ్గించినా కూడా ఫస్ట్ స్లాట్ వాళ్ళకి ఇక్కడైనా కూడా లాస్ట్ స్లాట్ వాళ్ళకి ఎప్పుడు ఎగ్జామ్ కంప్లీట్ అయితే అప్పటి వరకు మన టెస్టులు కానీ మన క్లాసెస్ కానీ కంటిన్యూ అవుతూనే ఉంటాయండి. సో దాని గురించి వరి అవ్వకండి. ఇక సిలబస్ అయితే ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ సిలబస్ ఇంకా వన్ ఆర్ టూ టాపిక్స్ మిగిలి ఉన్నాయండి. స్కూల్ లెవెల్ సిలబస్లో ప్లేన్ జామెట్రీ ఫిఫ్టీ పర్సెంట్ అయ్యిందండి. వన్స్ రేపు ఎల్లుండితో ఇంటర్మీడియట్ సిలబస్ ఫినిష్ అవ్వగానే స్కూల్ సిలబస్ స్టార్ట్ అవుతుంది. నేను కూడా మీరు కష్టపడుతున్న దానికంటే కాస్త ఎక్కువగానే ఎక్కువ హవర్సే కష్టపడాల్సి వస్తుందండి. కాకపోతే మీరు ట్వెల్వ్ హవర్స్లో చేసే వర్క్ నేను ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయాల్సి ఉంటుంది. బోర్డు వర్క్ కూడా ఉంటుంది కాబట్టి, బైలింగ్వల్ కాబట్టి అది డిఫరెన్స్ అండి. ఓకే, సో సాధ్యమైనంత వరకు పీడిఎఫ్లు కూడా నేను ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న టైంలో సడన్గా పవర్ కట్ అయ్యింది అంటే ఆ ఫైల్కి పీడిఎఫ్ రావడం లేదండి. అది ఎంత రికవరీ చేద్దామన్నా అవ్వట్లేదండి. సో అది గమనించగలరు. మళ్ళీ దాన్ని పీడిఎఫ్ చేయాలి అంటే నేను మళ్ళీ ఒక వన్ అవర్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ క్రూషియల్ టైంలో అసలు టెన్ మినిట్స్ కూడా లేదండి, నాకు టెన్ మినిట్స్ కూడా ఖాళీ లేదండి. సో ఆ వన్ అవర్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి పీడిఎఫ్ ఇవ్వలేకపోతున్నాను, గమనించండి. వీలైన ప్రతి పీడిఎఫ్ మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి. రైట్. ఇక నెక్స్ట్ టెస్ట్ సిరీస్ అండి. ప్రస్తుతం రన్ అవుతుంది టెస్ట్ సిరీస్. ఇక్కడ కంప్లీట్గా టెక్స్ట్ బుక్ మోడల్స్ అండి. టెస్ట్ సిరీస్లో ninety nine percent text book models, one percent text బుక్ని డీవియేట్ అయ్యే మోడల్స్, అవి కూడా మిమ్మల్ని ఆలోచింపచేసే విధంగా ఉన్న మోడల్స్. ఓకే, టెక్స్ట్ బుక్ను దాటి కూడా వెళ్ళొచ్చేమో అనుకోనే మన ప్రిపరేషన్ ఉండాలి. వెళ్తే ఏదో టెక్స్ట్ బుక్లో లేని ఏదో ఐఐటి కాన్సెప్ట్ బేస్లో మీకు క్వశ్చన్ ఇస్తారని కాదండి. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లమ్స్ మోడల్స్లోనే నెంబర్స్ మార్చొచ్చు, ఈక్వేషన్ మార్చొచ్చు, సో అప్లికేషన్ ఓరియంటేషన్లో ఇవ్వచ్చు. అందుకని మిమ్మల్ని టెస్ట్ చేయడానికి ఒక వన్ పర్సెంట్ క్వశ్చన్స్ కొన్ని బయట నుండి తీసుకోవచ్చునండి. So maths content only four ninety nine, Methodology only four ninety nine, రెండు కలిపితే ఓన్లీ సెవెన్ నైంటీ నైన్. ఇది Telugu medium and English medium ఉంటుందండి. ప్రతి క్వశ్చన్ కూడా ఎక్స్ప్లెనేషన్ కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం. ఇది ఓన్లీ తెలుగు మీడియం అండి. ఓకే, సో ప్రతి టెస్ట్కి సంబంధించి test followed by explanation video, ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ వీడియో ప్లస్ పీడిఎఫ్ ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే షార్ట్ టైంలో మనని సేవ్ చేసేది పీడిఎఫ్సే కాబట్టి. ఇవి బయటికి ప్రింట్ తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. నేను బయటికి అలో చేయలేదండి. బయటికి అలో చేస్తే పర్చేస్ చేసి ఎగ్జామ్ రాస్తున్న మీకు, పర్చేస్ చేయని వాళ్లకు డిఫరెన్స్ ఏమీ ఉండదండి. అది మీకే లాస్ కాబట్టి నేను పీడిఎఫ్ ప్రింట్అవుట్ బయటికి ఇవ్వడం లేదు. ఓకే, సో యాప్లోనే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చండి. రైట్. ఇక మీరు టెస్ట్ సిరీస్ని పర్ఫెక్ట్గా ఫాలో అయినా కూడా కాంపిటీషన్లో ఉండొచ్చండి, కాంపిటీషన్లో ఉండొచ్చండి. కాకపోతే ఈరోజు పర్చేస్ చేస్తున్న వాళ్ళకి ప్రతి టెస్టులో మనకు సిక్స్టీ కంటెంట్ టెస్టులు వస్తున్నాయి, ట్వంటీ మెథడాలజీ టెస్టులు వస్తున్నాయి. ప్రతి టెస్టులో అంటే తక్కువ బాల్స్లో ఎక్కువ రన్స్ కొట్టాలి అని అనుకున్నప్పుడు చేసే పని అండి ఇది. ప్రతి టెస్టులో ఒక్కొక్క టాపిక్ నుండి టెక్స్ట్ బుక్ నుండి డిఫరెంట్ డిఫరెంట్ థర్టీ మోడల్స్ తీసుకోవడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఇవే మోడల్స్ ఉంటాయి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు ఆల్మోస్ట్. కాబట్టి టెస్ట్ సిరీస్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అండి. మీరు ఎక్కడ ఏ ప్లాట్ఫామ్ మీద ఏ ఆఫ్లైన్ ఏ ఆన్లైన్ టెస్ట్ రాస్తున్నా సరే మరో టెస్ట్ రాయడంలో తప్పేమీ లేదండి. సో ఎక్కువ రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే మీరు నమ్ముతారో లేదో ఒక్కొక్క స్టూడెంట్ ఐదైదు ప్లాట్ఫామ్లలో టెస్టులు రాస్తున్నారండి, కంపేర్ చేస్తున్నారు, నాకు కాల్స్ చేస్తున్నారు, సార్ అక్కడ క్వశ్చన్ అలా ఇచ్చారు, అక్కడ క్వశ్చన్ మిస్టేక్ ఉందా, నేను మిస్టేక్ చేశాను, ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అంటున్నారు. అదేంటండి ఇది మన టెస్ట్ కాదు కదా అంటే మన దాంతో పాటు నేను ఇంకా నాలుగు రాస్తున్నాను సార్ అంటున్నారు. Well and good. అంటే daily almost one fifty questions అతను ఒక టాపిక్ నుండి నేర్చుకుంటున్నాడు. ఇంకా కావాల్సిందే ఉందండి, ఇంకా అంతకంటే ఎక్కువే ఉంటుందండి.
అతను ఎలా తయారైపోతున్నాడంటే అవి సాల్వ్ చేసి చేసి చేసి, ఈ బైనామియల్ థీరంలో క్వశ్చన్ ఉంటుంది, coefficient of x power minus six, coefficient of x power six both are equal, A B is equal to minus one అని చూడగానే A B is equal to minus one పెట్టేస్తారు. దానికి షార్ట్ కట్టు ఉండదు, ప్రొసీజర్ ప్రకారం చేస్తూనే ఉండాలి, ఎందుకంటే న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి అక్కడ. సో అలా ఒక రెండు మూడు సార్లు చేసి ఉంటే నాలుగోసారికి చూడగానే ఆన్సర్ కనిపిస్తూ ఉంటుంది. మన ప్రమేయం లేకుండానే మనని ఆన్సర్ వైపు లాక్కెళ్తుంది. కాబట్టి మీరు ఏ ప్లాట్ఫామ్ మీద ఏ టెస్ట్ సిరీస్ రాస్తున్నా పర్లేదు, మరో టెస్ట్ సిరీస్ రాయడంలో తప్పేమీ లేదండి. సో అది టెస్ట్ సిరీస్కి ఉన్న అడ్వాంటేజ్. ఇంకా చాలామంది సార్ ఏమీ కాన్సెప్ట్ తెలియకుండా, ఎలాంటి కాన్సెప్ట్ మీద ఐడియా లేకుండా టెస్ట్ సిరీస్ ఎలా అటెంప్ట్ చేయమంటారు సార్, కాస్త కాన్సెప్చువల్ వీడియోస్ ఏదైనా ఉంటే చూపించండి సార్ అన్నారు. ఎస్, యాప్లో అన్ని రకాల కోర్సులు, అన్ని రకాల ప్లాన్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లు ఇవ్వడం జరిగిందండి. మీ మీ కన్వీనియంట్గా తీసుకుంటారని డిఫరెంట్ డిఫరెంట్ వ్యాలిడిటీతో ఇవ్వడం జరిగింది. సో నేను ప్రస్తుతము మీకున్న తక్కువ టైంలో చెప్తున్నాను. లేదు కాన్సెప్ట్ విని నేను కష్టపడతానండి అలా రాయాలి అనుకుంటే conceptual videos along with test సిరీస్కి సంబంధించిన కోర్స్ అండి ఇది. వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుందండి. సార్ మాకు వన్ ఇయర్ ఎందుకు సార్ అంటారు, ప్రైస్ ఎక్కువ ఉంది కాబట్టి వన్ ఇయర్ పెట్టేశాను నేను, right. So one year validity ఉంటుందండి. నెక్స్ట్ ఇది మరో కోర్స్ అండి, కంటెంట్ ప్లస్ మెథడాలజీ రెండూ కలిపి వితౌట్ టెస్ట్ సిరీస్. ఇందులో టెస్ట్ సిరీస్ లేదు. One four double nine. Only intermediate syllabus మన దగ్గర దాదాపుగా టూ థర్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారండి. ఓన్లీ ఇంటర్మీడియట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన స్టూడెంట్స్. ఎందుకంటే ఈవెన్ మీకైనా ఎక్కువ మందికి దాదాపుగా seventy to eighty percent members sir మాకు స్కూల్ సిలబస్తో ప్రాబ్లం లేదు, మేము తరోగా ఉన్నాము, చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, చాలా రోజుల నుండి స్కూల్లో వర్క్ చేస్తూ ఉన్నాం, స్కూల్ సిలబస్తో ఎలాంటి ఇబ్బంది లేదు సార్. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఎగ్జామ్లో ఇంటర్మీడియట్ సిలబస్ ప్రతి పేపర్ అంటే one A, one B, two A, two below ఉన్న ప్రతి టాపిక్ పెట్టడం జరిగింది. పైగా ప్రీవియస్ పేపర్ చూస్తే ప్రతి టాపిక్ నుండి ఒక క్వశ్చన్ తీసుకోబడింది. స్కూల్ సిలబస్లో యూనిట్ నుండి క్వశ్చన్ తీసుకుంటే ప్లేన్ జామెట్రీ అనే యూనిట్ నుండి క్వశ్చన్ తీసుకున్నారు, మెన్సురేషన్ అనే యూనిట్ నుండి క్వశ్చన్ తీసుకున్నారు. బట్ ఇంటర్మీడియట్ సిలబస్ నుండి ప్రతి చిన్న టాపిక్ నుండి కూడా ఒక్కొక్క బిట్ తీసుకున్నారు. మ్యాథమెటికల్ ఇండక్షన్ నుంచి ఒకటి తీసుకున్నారండి, హైపర్బాలిక్ ఫంక్షన్స్ నుంచి ఒకటి తీసుకున్నారండి, నమ్మండి, పార్షల్ ఫ్రాక్షన్స్ నుంచి ఒకటి తీసుకున్నారండి.
మోరోవర్ మనం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి రాసేది మొత్తం మీద మీకు ట్రిగనామెట్రీ నుండి ఒక వంద బిట్లు వచ్చినా ఆశ్చర్యం లేదండి. అందుకే మనము మళ్ళీ మళ్ళీ గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసుకోవడం. ఒక్క ట్రిగనామెట్రీ నుండి డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో హండ్రెడ్ బిట్స్ వచ్చిన ఆశ్చర్యం లేదండి. అలా ఎలా సార్ అంటారా? టెన్ స్లాట్స్ ఉన్నాయనుకోండి, టెన్ సెషన్స్లో ఎగ్జామ్ జరిగిందనుకోండి, ఒక్కొక్క సెషన్కి పది పది క్వశ్చన్లు అండి, మరి వంద బిట్లు రావండి. కాబట్టి ఏ చిన్న టాపిక్ను వదిలేయడానికి వీలు లేదు. ఓకే, సో నెక్స్ట్ అండి, ఈ కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయండి. వన్ ట్రిపుల్ నైన్ ఇది ఓన్లీ కంటెంట్, టెస్ట్ సిరీస్ ఉంది ఇందులో. Methodology one three double nine, అది కూడా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది. సార్ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఎందుకు మాకు సార్ అని ఇప్పుడు మీరు అనుకోకండి, అది దాని ప్రైస్కి అలా ఉంది. తక్కువ వ్యాలిడిటీ కూడా ఉన్నాయి, చెక్ చేసుకోండి మీరు. ట్రిపుల్ నైన్ ట్రిగనామెట్రీ అండి, ఇది one year. Triple nine one year coordinate geometry, calculus triple nine one year, vector algebra four double nine one year. అంటే వాటిని మరీ వన్ అండ్ హాఫ్ మంత్కి పెట్టేసి హండ్రెడ్ రూపీస్ పెట్టలేనండి. అప్పుడు నా క్వాలిటీ నేనే తగ్గించుకున్న వాడిని అవుతాను. ఇక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ ఉండదు, ప్రైస్ కాంప్రమైజ్ ఉండదండి. రైట్, వన్ ట్రిపుల్ నైన్ ఇది మళ్ళీ వచ్చిందండి, including test series, including test series మళ్ళీ వచ్చింది చూడండి. సో ఇందులో ఇంకా ట్రిపుల్ నైన్ కోర్స్ కూడా ఉందండి, ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో. అది ఇక్కడ కనిపించట్లేదు. ట్రిపుల్ నైన్ కూడా four months validity, even methodology and content. ఇక్కడ టెస్ట్ సిరీస్ ఉంటుందండి. సో మరెందుకు ఆలస్యం, వెంటనే Srinivasa Academy యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఈ లోగోతో కనిపిస్తుంది, Srinivasa Academy the right way to success అని. సో అక్కడ courses almost twenty six to twenty eight courses ఉన్నాయండి. నాకు కరెక్ట్గా కౌంట్ ఐడియా లేదు. మీరు మీకు సూటబుల్ కోర్స్ ఏదో చూసుకోండి. ట్రిపుల్ నైన్ ఉంది, ఫోర్ డబుల్ నైన్ ఉంది, సెవెన్ డబుల్ నైన్ ఉంది, వన్ త్రీ డబుల్ నైన్ ఉంది, వన్ ఫోర్ డబుల్ నైన్ ఉంది, వన్ ట్రిపుల్ నైన్ ఉంది, టూ ఫోర్ డబుల్ నైన్ ఉంది. తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండింటికి సంబంధించిన కోర్సులు కూడా ఉన్నాయి. నేను తెలంగాణ వారి టెస్ట్ సిరీస్ గురించి త్వరలో మీ ముందుకు వస్తానండి, మళ్ళీ కోర్సులు కూడా తీసుకొని. ఓకే, మరెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అబ్జర్వ్ చేయండి కోర్సులు. సో మీ మీ ఎగ్జామ్కి సంబంధించిన కోర్సులని పర్చేస్ చేయండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, సక్సెస్ పొందండి. Thank you, thank you one and all, all the very best.